శుభమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం. గీతా జయంతి ఈనాటి విశేషం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనం చేయవలసిన విధులు ఏమైనా ఉన్నాయా? సాయంత్రం వేళ సమష్టిగా సంక్షిప్త గీత లేదా గీతా ధ్యానం లేదా కృష్ణ అష్టోత్తర శతనామావళి పారాయణ చేసి, శక్తి ఉన్నట్లయితే కుటుంబ లేక మిత్ర బంధు సంబంధితంగా సభ్యుల సహకారం లభిస్తే సమష్టిగా భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలను ఏకబిగిన పారాయణం చేస్తే సుమారుగా రెండు గంటల సమయం పడుతుంది. కానీ ఎడల ఇంట్లో ఉండేవారు ఒక్కొక్కరు రెండు అధ్యాయాల చొప్పున ఎంతమంది ఉంటే అంతమందిని ఒక దగ్గరగా కూర్చుండజేసి అధ్యాయాలను ఒక్కొక్కరికి కూడా మీరు రెండు, మీరు రెండు, మీరు ఒకరు ఇలా విభజించినట్లయితే అరగంట సమయంలో భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలను ఈ రోజున మనం పారాయణ చేసుకోవచ్చు. సాయంత్రం సమయంలో గీతా జయంతి, మార్గశీర్ష శుద్ధ ఏకాదశి అపురూపమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పారాయణ చెయ్యాలి, వినే ప్రయత్నం చెయ్యాలి. భగవద్గీత కించిదధీత అంటారు శంకర భగవత్పాదాచార్యుల వారు. ఏ కొద్దిపాటిగానైనా మనం భగవద్గీతను స్మరిస్తే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ అన్నా చాలు, గీతాచార్యుల వారు కృష్ణ పరమాత్ముల వారు పరమానంద భరితులవుతారు. భగవద్గీత మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసేటటువంటి పరమోత్తమమైనటువంటి ఆధ్యాత్మిక సాధన ఉపాయం. భగవద్గీతనే ఒక దైవరూపం. మనం ఇంకా సూక్ష్మంగా ఆలోచన చేసినట్లయితే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఈ రెండింటితో సమానమైన ప్రతిపత్తిని వేదాంత శాస్త్రం భగవద్గీతకు అందించింది. అన్ని ఉపనిషత్తులను పారాయణం చేస్తే ఐదు వందల పైగా ఉండే బ్రహ్మసూత్రాలన్నింటినీ కూడా అథాతో బ్రహ్మ జిజ్ఞాస అర్థం చేసుకునేటట్లుగా చాలా వ్యయ ప్రయాసాలకు కోర్చి కోర్చి నేర్చి అంతకంటే సులభం భగవద్గీత మార్గం. కనుకనే అనాదిగా మన మన గృహాలలో భగవద్గీతను నిత్య అనుష్ఠానంలో ఒకటిగా మేళవించుకొని పారాయణం చేస్తూ వస్తున్నాం. దురదృష్టవశాత్తు నేటి కాలంలో ఎవరైనా మరణిస్తే ఆ గృహంలో భగవద్గీత వినిపిస్తున్నారు. ఆ పార్థివ దేహం వెళ్ళే మార్గంలో భగవద్గీత వినిపించడంతో ఎవరిదో పార్థివ దేహం మృతదేహం వస్తున్నది అనే ఆలోచన మనలో నాటుకుపోయేటట్లుగా ఒక దుష్ట సంప్రదాయాన్ని నేటి తరం అలవాటు పడిపోయేటట్లుగా కొందరు ప్రాచీనులు గారు కానీ ఆధునికులు ఇలా చేశారు. ఇది దుష్ట సంప్రదాయం. ప్రాచీనులు మరణించిన వ్యక్తి దగ్గర భగవద్గీతను ఎందుకు పారాయణ చేసేటటువంటి వారు? శవాన్ని తీసుకువెళ్ళే సమయంలో భగవద్గీతను ఎందుకు వినిపించేటటువంటి వారు అంటే, నాకు యుద్ధమే వద్దు, నేను యుద్ధమే చెయ్యను అంటూ మానసికంగా సగం చచ్చిపోయిన ఆ అర్జునుడికి కృష్ణ పరమాత్ముడు గీతోపదేశం చేస్తే మళ్ళీ గాండీవం చేతబుచ్చుకుని అర్జునుడు యుద్ధం చేశాడు, విజయం సాధించాడు. అదేవిధంగా ఈ మరణించిన వ్యక్తికి భగవద్గీత వినిపిస్తే ఎక్కడో లోన మిణుక్కు మిణుక్కుమంటూ ఉండేటటువంటి ఆ ప్రాణజ్యోతి తిరిగి శక్తిని పుంజుకుంటుంది. ఇతడు మళ్ళీ తిరిగి వస్తాడు, బ్రతికి వస్తాడు అనే సంకల్పంతో, ఇంతటి అంతరార్థంతో, ఇంతటి సుదూర సునిశిత దృష్టితో ప్రాచీనులు భగవద్గీతను ప్రత్యేకంగా వినిపించేటటువంటి వారు. అంతేకాని ఈ భగవద్గీత అలా చనిపోయిన వారికి మాత్రమే సంబంధించినది కాదు కాదు. మనలో నిరాశ నిస్పృహలు తొలగించేటటువంటి అతి పవిత్రమైనటువంటి సాధనం, బలం, ఆయుధం భగవద్గీత. చేతిలో భగవద్గీత గ్రంథాన్ని పట్టుకుందాం, భగవద్గీతను అధ్యయనం చేద్దాం, గీతా జయంతిని వైజ్ఞానికంగా అనుసరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం.